Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, యాక్టివా 4G vehicle రన్నింగ్లో పోతా పోతా కస్టమర్ చెప్పిన ప్రాబ్లం ఏమంటే, రన్నింగ్లో పోతా పోతా ఒకసారిగా సౌండ్ వచ్చి నిలిచిపోయింది అని చెప్పాడు. దానికోసం అయితే మా దగ్గరికి అయితే, మా షోరూమ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ వెహికల్ ప్రాబ్లం ఏమంటే, రన్నింగ్లో పోతా పోతా ఒకసారిగా ఇంజన్ అనేది లోపల సీజ్ అనేది అయిపోయింది. ఎందువల్ల సీజ్ అయిపోయిందంటే, ఇంజన్ లోపల ఆయిల్ అనేది స్మోక్ వస్తూ ఉండిందంట వెహికల్. ఆ స్మోకింగ్ వస్తూ ఉన్నప్పుడు కస్టమర్ అలాగనే చూసుకోకుండా డ్రైవ్ అయితే చేసేస్తారు. డ్రైవ్ చేస్తానంటే ఇంజన్లో పూర్తిగా ఆయిల్ అయిపోయి అక్కడ బరస్ట్ అయిపోయి ఒకేసారి పిస్టన్ అంతా బ్లాస్ట్ అయిపోయింది. మీకే చూపిస్తాను చూడండి. ఇంజన్ ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా పిస్టన్ చూడండి, పిస్టన్ రింగ్స్, తర్వాత ఆ పిస్టన్ అంతా ఇలాగా పేలిపోయిన లాగా అయిపోయింది. అన్ని పార్ట్స్ విడివిడిగా ఇంజన్ లోపలికి అయితే పడిపోయింది. వెహికల్ అనేది మూవ్ కాకుండా అయిపోయింది. మా దగ్గరికి అయితే ఆటోలో అయితే తీసుకొచ్చారు వెహికల్ అయితే. అందుకే చాలామంది కస్టమర్లకు చెప్తున్నాను, టైం టు టైం సర్వీస్ అనేది మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం అయితే ఇష్యూ అవుతూ ఉంటుంది. ఈ వెహికల్ అయితే యాక్టివా 4G vehicle. ఈ యాక్టివా 4G vehicle ఏమైందంటే ఇంజన్ అనేది సీజ్ అయిపోయింది. ఇప్పుడు ఏమంటే ఇంజన్కి ఇప్పుడు ఇంజన్ను బోర్ అనేది కొత్తది వేసుకోవాలి. బోర్తో పాటుగా టైమింగ్ చైను, టెన్షనరు, తర్వాత అవి ర్యాకర్స్, ర్యాకర్ రామ్స్, దీంతో పాటుగా సాఫ్ట్ అనేది వస్తుంది. సాఫ్ట్ కూడా అది బ్లాస్ట్ అవ్వడం వల్ల షేకింగ్ అనేది వస్తుంది. షేకింగ్ అనేది వస్తూ ఉంది. దానివల్ల ఇప్పుడు బోరు, తర్వాత ఫేస్ డ్రైవ్, తర్వాత ఫేస్ డ్రైవ్ బేరింగ్స్ ఇవన్నీ కొత్త వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కాస్ట్ కూడా ఇంకొక 4000, 5000 ఎక్స్ట్రా అయ్యేలాగా అవుతుంది. ఎందుకంటే దానికోసమే మనము టైం టు టైం సర్వీస్ అనేది చేసుకుంటే ఇంజన్ అనేది మెయింటెనెన్స్ అనేది బాగానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొత్త బోర్ అయితే ఫిట్ చేస్తున్నారు. కస్టమర్ అయితే బోర్ వర్క్ అయితే చేయండి అని చెప్పాడు. దానికోసం అయితే ఇప్పుడైతే బోర్ అనేది ఫిట్ చేస్తున్నాము. కొత్తదైతే బోర్ అయితే వేస్తాము. మళ్ళీ హెడ్ అనేది చాలామందికి అడుగుతున్న ప్రాబ్లం, హెడ్ అనేది కొత్తది వేయరా అనేసి. హెడ్ అనేది కొత్తది అయితే వేయరు. ఎందుకంటే హెడ్ అనేది ప్రాబ్లము అయితే చాలా వెహికల్స్కి అయితే ప్రాబ్లం రాదు. అదేమన్నా పోయి కట్ అయిపోయింటే లేదా బ్లాస్ట్ అయిపోయి అవేమన్నా ఫిట్టింగ్స్లో ఉంటాయి చూడండి, అవేమన్నా కట్ అయిపోయి ఉంటే మాత్రమే బోర్ ఈ హెడ్ అనేది చేంజ్ చేస్తారు. బోర్ మాత్రం కొత్తది వేస్తారు. తర్వాత వాల్స్ అవంతా ఫిట్ చేయడానికి లేతుకైతే ఇస్తారు. ఆ లేతుకు పోయినప్పుడు అక్కడ హెడ్ని నీట్గా క్లీన్ చేసి ఆ వాల్స్ అవన్నీ అక్కడే ఫిట్ చేస్తారు. తర్వాత ఇక్కడ వచ్చిన క్రాకర్స్, ర్యాకర్ రామ్స్, వాటికి వచ్చే ఫిట్టింగ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడే చేస్తారు. ఇప్పుడైతే బోర్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు.
ఈ వెహికల్ అయితే యాక్టివా 4G vehicle. అందుకోసమే చెప్తున్నాను, చాలామంది కస్టమర్లు టైం టు టైం సర్వీస్ అనేది మెయింటెనెన్స్ అనేది చేయకుండా అయిపోతున్నారు. ఈ విధంగా చేసి ఈ విధంగా అనేది అవుతుంది. మీకు ఈ వెహికల్ ఒక 1000 రూపీస్తో లేదా 750 రూపాయలతో అయితే ఫుల్ సర్వీస్ అనేది అవుతుంది. చాలామంది కస్టమర్లు దానికోసము ఆయిల్ మెయింటెనెన్స్ చేసుకోకుండా వెహికల్ అనేది అలాగే డ్రైవ్ చేయడం వల్ల ఈ విధంగా సీజ్ అనేది అయిపోతూ ఉన్నింది. ఈ విధంగా సీజ్ కాకుండా మీ వెహికల్ చాలా రోజులు రావాలంటే వెహికల్ ఏమంటే మనం time to time oil service చేసుకుంటే ఒక్క బోరు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతుంది అంటే మీకు 1,00,000 కిలోమీటర్ల వరకు టైం టు టైం సర్వీస్ ఉంటే 1,00,000 కిలోమీటర్ పైన కూడా మీకు ఒకే ఒక్క బోరు అన్ని రోజులు అనేవి రన్నింగ్ అనేది అవుతుంది. మనం ఎప్పుడైతే సర్వీస్ మెయింటెనెన్స్ కరెక్ట్గా లేకపోతే ఇంజిన్లో ఉన్న పార్ట్స్ అంతా డ్యామేజ్ అయిపోయి ఆయిల్ తాగుతా తర్వాత ఈ విధంగా రన్నింగ్లో మనకి పోతా ఏదో ఒక ప్రాబ్లం వల్లనో లేదా ఏదన్నా అవసరం వల్ల ఈ విధంగా పోతా అంటే ఇలాగ వెహికల్ అనేది ట్రబుల్ ఇస్తే అప్పుడు మాత్రమే మనకి ఆ ప్రాబ్లము ఆ బాధ అంతా తెలుస్తుంది. కాబట్టి అందుకోసం అయితే చెప్తున్నాను, ఈ విధంగా మన వెహికల్కి ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ విధంగా వెహికల్లో ఉన్న పార్ట్స్ అన్నీ ఓపెన్ చేసేస్తారు. ఇంజిన్ అయితే మీకు చూపించాను కదా అప్పుడే ఇంజిన్ అంతా. ఇప్పుడైతే దానికి సాఫ్ట్ అది అప్పుడే ఫస్ట్లో రన్నింగ్లో స్టార్టింగ్లో వచ్చింది అది సాఫ్ట్, అది కూడా మీకు చూపించాను. అది బ్లాస్ట్ అయిపోయి సాఫ్ట్ మీకు షేకింగ్ అవుతుంది. ఆ సాఫ్ట్ కూడా ఈ వెహికల్కి అయితే కొత్తదైతే వేసాము. ఈ సాఫ్ట్ బోరే మీకు 8000 అయితే వచ్చేస్తుంది కాస్ట్, 8000 పైన వస్తుంది కాస్ట్. నేనైతే కన్ఫామ్గా అయితే కాస్ట్ అయితే నేను చెప్తా లేదు కరెక్ట్గా దాని కాస్ట్ అయితే. ఇవి రెండే మీకైతే 8000 వరకు వచ్చేస్తాయి పార్ట్స్ కాస్ట్. ఇంకా చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి. దీనికైతే ఏం మార్చాలంటే ఇప్పుడు ఆయిల్ సీలు, తర్వాత ప్యాకింగు, హెడ్ క్యాస్కెట్, ఇలాగ టైమింగ్ చైను, లోపల ఇంకేమైనా రోలర్స్, we bush, తర్వాత బెల్టు, ఈ విధంగా చాలా ఉంటాయి. ఏమన్నా నెట్టు, బోల్టు, ఈ విధంగా అన్నీ ఉంటాయి. కాబట్టి కాస్ట్ అనేది మీకు చాలా వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసమే మీరు ప్రతి ఒక్కరూ సర్వీస్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. టైం టు టైం మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలని. మీరు వీడియోలో చూస్తున్నది ఇప్పుడైతే బోర్ అనేది చేస్తున్నాము. మీకు మీ కళ్ళ ముందుగానే ఏం చేస్తారు ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, ఇలాగ మెయింటెనెన్స్ చేసుకోవాలని అయితే నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. కస్టమర్కి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు వెహికల్స్ అనేవి ఇది చూడండి పిస్టన్ ఏ విధంగా అయిపోయిందో. ఇవి పాతవి, ఇది పాత బోరు. ఇప్పుడు మీకు అప్పుడే చూపించాను చూడండి, అది కొత్త బోరు. ఇవన్నీ పాతవి అనేవి వేస్తాను. పాతవి అనేవి అన్నీ మీకు కస్టమర్కి అన్నీ చూపించి మరీ చేంజ్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడైతే వెహికల్కి కొత్తగా బోర్ వేసి తర్వాత ఇవన్నీ కొత్తగా పార్ట్స్ వేస్తే మళ్ళీ ఒక 1 lakh కిలోమీటర్ల వరకు టైం టు టైం మెయింటెనెన్స్ ఉంటే సర్వీస్కి మన వెహికల్ 1,00,000 కిలోమీటర్ వరకు డ్రైవ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
చూడండి ఏ విధంగా మా టెక్నీషియన్స్ అనేవి వాటిని ఫిట్ చేస్తున్నారో. ర్యాకర్స్కి దాని అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ర్యాకర్స్, టైమింగ్ చైన్ అడ్జస్ట్మెంట్ ప్రతి ఒక్కటి. హెడ్ అనేది లేత్ అనేది వాళ్ళు కన్ఫామ్గా, ఎందుకంటే వాల్స్ అనేవి అక్కడే ఫిట్ చేస్తారు. మన టెక్నీషియన్స్ అనేవి ఫిట్ చేయడానికి అయితే కాదు, మన బయట టెక్నీషియన్స్ అయినా షోరూంలో టెక్నీషియన్స్ అయినా ఎవరైనా లేత్కి అనేది ఇవ్వాలి. లేత్కి ఇచ్చి అక్కడ ఫిట్ చేసుకుంటేనే వాటికి వాల్స్ అనేవి కరెక్ట్గా ఫిట్ అవుతాయి, లేదంటే మన వెహికల్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి చూడండి ఇవన్నీ నీట్గా ఇంజన్ అనేది ఫిట్ చేసిన తర్వాత చార్సీని నీట్గా కూర్చొని పెట్టాలి. మీకు వెహికల్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఏ విధంగా ఎంత స్మూత్గా వెహికల్ అనేది ఉంది అనేసి. కొత్త బోరు, కొత్త పిస్టను, తర్వాత ఇంక ఇది సాఫ్ట్, తర్వాత వాటి ప్యాకింగ్స్, ఆయిల్ సీల్స్, కార్బొరేటర్ క్లీనింగు, తర్వాత timing chain, timing chain pads, ఈ విధంగా ఏ వస్తాయో ప్రతి ఒక్కటి కొత్తవి అయితే వేసాము. వాల్స్, ఈ ర్యాకర్స్ కూడా కొత్తవి అయితే వేసారు మా టెక్నీషియన్స్. ఇది ఏమిటంటే బ్లాస్ట్ అయినప్పుడు ఎక్కువ పార్ట్స్ పోయే అవకాశం ఉంటుంది కాబట్టి సీజ్ అయ్యి కాకుండా ముందుగా ఎత్తుకొచ్చిందంటే ఇంకా ఒక వాళ్ళకి కస్టమర్లకి ఒక 4000 వరకు మిగిలే అవకాశం అయితే ఉన్నింది. ఇప్పుడు ఎందుకంటే సీజ్ అయిపోయింది కాబట్టి ఆ విధంగా అయిపోయింది. ఇప్పుడైతే దానికి వెహికల్ బాడీని అయితే కూర్చొని పెడుతున్నారు. వెహికల్ కూడా మీకు ప్రతి ఒక్క కనెక్షన్ ఇచ్చి స్టార్టింగ్ అయితే చేసి చూపిస్తాను మీ కళ్ళ ముందరనే. ఈ విధంగా కాకుండా ఉండాలి అంటే మన RK EXPLORE TELUGU ఛానల్ని మెయింటైన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటేనే మీకు అర్థమవుతాయి. ప్రతి ఒక్క వెహికల్ BS6 అయినా BS4 అయినా ఏ వెహికల్ అయినా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మన వీడియోస్లో అయితే పెడుతున్నాను. ఏ ప్రాబ్లం అయినా బ్రేక్ తావు నుంచి టైర్ తావు నుంచి, తర్వాత బ్రేక్ లైనింగ్స్ పికప్ లేకపోయినా, మైలేజ్ ఇష్యూస్ ఉన్నా, స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నా, తర్వాత వైబ్రేషను, సౌండు, ఈ విధంగా పెట్రోల్ మీటర్ పని చేయకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని నేనైతే ప్రతి ఒక్క వీడియోలోనైతే చూపిస్తున్నాను. కాబట్టి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు చాలామంది అయితే గుడ్గా మెయింటైన్ అయితే చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చాలామంది అయితే చేశారు. మీరు కూడా కొత్తగా ఎవరన్నా చూస్తా అంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదంతే ఇంపార్టెంట్ కంటెంట్ కాబట్టి, ఎందుకంటే వినోదం కోసమో ఆనందం కోసమో అయితే ఈ వీడియోస్ అయితే నేనైతే చేయటం లేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు ఈ విధంగా మెయింటైన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చాలామంది వెహికల్ మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత ఉన్న వాళ్ళైతే ఒక 10 వెహికల్స్, 4 వెహికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ వాళ్ళంటే మనం యూజ్ చేసిన విధంగా అయితే వాళ్ళైతే యూజ్ చేయరు. మనమైతే ప్రతి ఒక్క వర్క్కి వెహికల్ అయితే యూజ్ చేస్తాము. ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటే మన వెహికల్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు కొంతమందికి ఉపయోగపడి కొంచెము మనీ అనేది సేవ్ చేసుకోండి, టైం కూడా సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్క కనెక్షన్ ఇప్పుడు ఇచ్చి మీకు వెహికల్ అనేది స్టార్ట్ చేసి మీ కళ్ళ ముందరే చూపిస్తాను. ఈ విధంగా మెయింటైన్ చేసుకోండి, పక్కాగా మీకు 100కి 100% మీ వెహికల్ 1,00,000 కిలోమీటర్లు తోలినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇప్పుడైతే ఈ వెహికల్కి మేము కస్టమర్ కూడా ఇచ్చిన తర్వాత సర్వీస్కి కొత్త వెహికల్ లాగా 3 సర్వీస్ అనేది త్వరగా ఒక 1000 కిలోమీటర్ బిలో, తర్వాత 2000 బిలో ఈ విధంగా సర్వీస్ అనేది మెయింటెనెన్స్ చేపించి తర్వాత వెహికల్ కొంచెం స్మూత్గా డ్రైవ్ చేసి ఈ విధంగా చూడాలనేసి చెప్తాము. ఇప్పుడు స్టార్టింగ్ చూడండి. వెహికల్ బోర్ అనేది సక్సెస్ అయితే అయిపోయింది, మీరే కూడా చూస్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం మన RK explore Telugu channel support చేయండి, లైక్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేసేయండి. Thank you. ప్రతి ఒక్కరికి చూస్తున్న వారందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఇలాంటి వీడియోస్.